TV95 NEWS. రాష్ట్రంలో 100 రోజుల పాలన పూర్తయిన సందర్భంగా ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమాన్ని చేపట్టిన కూటమి ప్రభుత్వం శుక్రవారం ఉలవపాడు మండలం కరేడు పంచాయతీ కొత్తపల్లిపాలెం గ్రామంలో ప్రజావేదికలో పాల్గొని 100 రోజుల్లో చేపట్టిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను స్థానికులకు వివరించిన కందుకూరు ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ 100 రోజుల్లో కూటమి ప్రభుత్వం ఎన్నికల హామీలను ఒక్కొక్కటిగా అమలుపరుస్తూ వస్తుంది. పెన్షన్ 3 నుంచి 4 వేలకు పెంచాము. డిఎస్సి ప్రకటించి 16,000 పోస్టులు భర్తీ చేయబోతున్నాము. ప్రతి నెల 1వ తేదీన ఉద్యోగులకు జీతాలు ఇస్తున్నాము. అన్నా క్యాంటీన్లు ప్రారంభించి 5 రూపాయలకే పేదల కడుపులు నింపుతున్నాము. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేశాము. త్వరలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, ఏడాదికి 3 గ్యాస్ సిలిండర్లు పథకాలు కూడా అమల్లోకి రాబోతున్నాయి. గత ప్రభుత్వం పంచాయతీలను నిర్జీవంగా మార్చి వేల కోట్లు దారి మళ్లించింది. సర్పంచులు ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టలేకపోయారు. ఈ ప్రభుత్వంలో 1500 కోట్లు పంచాయతీ ఖాతాల్లోకి జమ చేయడం జరిగింది. గత ప్రభుత్వంలో 1 కిలోమీటర్ సిమెంట్ రోడ్డు కూడా వేయలేదు. ఈ ప్రభుత్వంలో ఒక్క కందుకూరు నియోజకవర్గంలోనే సీసీ రోడ్ల నిర్మాణానికి 15 కోట్ల రూపాయలు నిధులు రాబోతున్నాయి. 2014-19 మధ్య పల్లెల రూపురేఖలను నారా లోకేష్ ఎలా మార్చారో ఇప్పుడు పవన్ కళ్యాణ్ పంచాయతీలకు ప్రాణం పోసి వెలుగులు నింపబోతున్నారు. కొత్తపల్లిపాలెంలో ఇళ్ల స్థలాల సమస్య ఉంది. త్వరలో భూమి కొనుగోలు చేసి స్థలాలు పంపిణీ చేస్తాము. రెవెన్యూ, విద్యుత్ సమస్యలు పూర్తిగా పరిష్కరిస్తాము. రామాయపట్నం పోర్టు, ఇండోసోల్ పరిశ్రమ పనులు పూర్తయ్యాక ఈ ప్రాంత వాసులకు భారీగా ఉద్యోగ, ఉపాధి అవకాశాలు లభిస్తాయి. స్థానికులకే 90% ఉద్యోగాలు లభించేలా చూసుకునే బాధ్యత నాది అని ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు హామీ ఇచ్చారు. ఏ నమ్మకంతో మీరు నాకు ఓట్లు వేసి గెలిపించారో ఈ 5 ఏళ్లు పరిపాలన చేసి ఆ నమ్మకాన్ని ఖచ్చితంగా నిలబెట్టుకుంటాను. ముఖ్యంగా మత్స్యకారులు కూటమికి అండగా నిలిచారు. నా గెలుపులో మత్స్యకారుల పాత్ర ఎంతో ఉంది. వైసీపీ ప్రభుత్వంలో ఈ గ్రామంలో అనేక మందిపై అక్రమంగా కేసులు పెట్టారు. రెవెన్యూ సమస్యలు సృష్టించారు. 5 ఏళ్లలో బాధితులందరికీ న్యాయం చేస్తానని మాట ఇస్తున్నాను. అంతకుముందు గ్రామంలోకి వచ్చిన ఎమ్మెల్యేకు తెలుగుదేశం, బీజేపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. ఆయనపై పూలవర్షం కురిపిస్తూ వేదిక వద్దకు తీసుకెళ్లారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ లావణ్య, సర్పంచి చేవూరి వెంకటేశ్వర్లు, వివిధ శాఖల అధికారులు పోలుబోయిన శ్రీను, చెంచురామిరెడ్డి, గ్రామ నాయకులు నాయుడు యానాది, కోటయ్య, మహాప్రసాదు, మండలంలోని పలు గ్రామాల నాయకులు పాల్గొన్నారు.
అయిన కార్యక్రమం సందర్భంగా మనం ఈ కార్యక్రమం నిర్వహించుకుంటున్నాం. ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత వృద్ధులకు పింఛను పెంచడం అయితేనేమి, వికలాంగులకు పింఛను 6,000 చేయడం అయితేనేమి, అన్నిటికి మించి అన్నా క్యాంటీన్ ద్వారా లక్షలాది మందికి ఆకలి తీర్చడం అయితేనేమి, నిరుద్యోగులకి మెగా డిఎస్సి ద్వారా ఉద్యోగ అవకాశాలు కల్పించడం అయితేనేమి, ల్యాండ్ టైటిల్ యాక్ట్ తీసుకొని వచ్చి అందరు రైతులకి మేలు చేకూర్చడం అయితేమి, అన్నింటికి మించి విజయవాడలో మొన్న జరిగిన వరద కార్యక్రమానికి ముఖ్యమంత్రి గారు చేసిన ఈ కృషి పట్టుదలకి ప్రపంచం మొత్తం ఆశ్చర్యమైపోయింది. ఆ వయసులో ఆయన ఆ విధంగా పనిచేయడం అనేది అందరూ ఆశ్చర్యపోయారు. మాకు చిన్న చిన్న సమస్యలు వస్తేనే ఇంట్లో నుంచి ఈ రోజు బయటకు రాకుండా ఉంటాం. అటువంటి ముఖ్యమంత్రి గారు నా రాష్ట్రం ఏమైపోతుందన్న ఉద్దేశంతో ఆయన రేత్రింబవళ్ళు కష్టపడి అందరినీ పనిచేయించి, అధికారులందరూ పనిచేయించి మళ్ళా 10 రోజులకు ముందే మళ్ళీ విజయవాడని మళ్ళీ పూర్వవైభవం తీసుకొచ్చినారు. ఇటువంటి ప్రభుత్వం మనకు కొనసాగేలా ఈ ప్రభుత్వం నిర్వహిస్తున్న కార్యక్రమాలన్నీ మనం ఇంటింటికి గడప గడపకు తెలియజేసేలా నిర్వహించుకునే కార్యక్రమమే ఇది మంచి ప్రభుత్వ కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని ప్రభుత్వ పరంగా 20వ తేదీ నుంచి 26వ తేదీ వరకు నిర్వహించడానికి గవర్నమెంట్ ఉత్తర్వులు జారీ చేస్తుంది. కావున తదుపరి మన గౌరవ శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు గారు మాట్లాడవలసిందిగా కోరుకుంటూ.
కరేడు పంచాయతీ పల్లిపాలెం హామ్లెట్ విచ్చేసిన ముఖ్య అతిథి గారు మన గౌరవనీయులైన కందుకూరు శాసనసభ్యులు శ్రీ ఇంటూరి నాగేశ్వరరావు సార్ గారికి, అదేవిధంగా వేదనాలు మించిన ఎండిఓ గారికి, ఎంఆర్ఓ గారికి, ఇతర ఉలవపాడు మండలాధికారులకు, సిబ్బందికి, ప్రజాప్రతినిధులకు, పత్రికా విలేకరులకు, గ్రామస్తులందరికీ పశుసంవర్ధక శాఖ తరఫున నమస్కారాలు. నేను ఉలవపాడు పశువైద్యశాలలో అసిస్టెంట్ డైరెక్టర్ గా పనిచేస్తున్నాను. నా పేరు డాక్టర్ గొట్టిపాటి సురేష్ నాయుడు. అదేవిధంగా మన ఈ ప్రభుత్వం వచ్చి 100 రోజులైన సందర్భంగా ఈ 100 రోజులలో మన ప్రభుత్వం చేపట్టిన ప్రతిష్టాత్మకమైన కార్యక్రమాలన్నింటినీ కూడా ఈ ప్రజల్లోకి తీసుకొచ్చి ప్రజలలో ఒక అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో మన గౌరవనీయ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మన కేబినెట్ మీటింగ్ లో ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా ప్రతి డిపార్ట్మెంటు, ప్రతి ప్రోగ్రాము, ఈ పథకాలు, ఈ 100 రోజుల్లో చేపట్టిన పథకాలని వివరించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా మన పశు సంవర్ధక శాఖ తరఫున మన ఈ ప్రభుత్వం ఈ 100 రోజులలో మనం పాడి రైతులకు ఉపయోగకరంగా ఉండాలనే ఉద్దేశంతో పశువుల షెడ్లను కట్టించాలని, ఎన్ఆర్జీఎస్ నిధులతోటి కట్టించాలని చెప్పేసి మన ప్రభుత్వం సంకల్పించింది. దీని కింద 90% నిధులు ఎన్ఆర్జీఎస్ నిధుల ద్వారానే వస్తాయి. 10% మాత్రమే రైతు భరించుకోవాల్సి వస్తుంది. అంటే ఒక 6 పశువులకి అవసరమయ్యే షెడ్ నిర్మించుకోవడానికి 2,30,000 రూపాయలు ఖర్చు అయితే దానికి 90% ఎన్ఆర్జీఎస్ నిధుల ద్వారా గవర్నమెంట్ భరిస్తుంది. మిగతా 10% మాత్రమే రైతు భరించాల్సి ఉంటుంది. దీని కింద మన ఉలవపాడు మండలానికి 50 యూనిట్లు మంజూరైనాయి. ఈ 50 యూనిట్లకు గాను ఇప్పటి వరకు 52 అప్లికేషన్లు మనకు వస్తే మనం 52 అప్లికేషన్లని మనం
ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన శాసనసభ్యులు శ్రీ ఇంటూరి నాగేశ్వరరావు గారికి మరియు ఉలవపాడు మండల రెవెన్యూ అధికారి గారికి, ఉలవపాడు మండల అసిస్టెంట్ డైరెక్టర్ వెటర్నరీ సురేష్ నాయుడు గారికి, ఎంపీడీఓ ఇన్ఛార్జి శ్రీనివాసులు గారికి, సర్పంచ్ వెంకటేశ్వర గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి ప్రజలకు, పత్రికా విలేకరులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.
ఇది మంచి ప్రభుత్వం అనే టైటిల్ మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు ఎందుకు పెట్టారనేది కూడా చెప్పాల్సిన బాధ్యత మా అధికారుల మీద ఉంది. వారు చెప్పిన 6 పథకాల్లో 2 పథకాలు ఆల్రెడీ నెరవేర్చారు. పెన్షన్లు పెంచడం కానీ, అదేవిధంగా భూ హక్కు చట్టంని మన పాత ప్రభుత్వం పెట్టిన పథకాన్ని రద్దు చేయడం కానీ చేశారు. ఆర్టీసీలో ఉచిత ప్రయాణాలను కూడా ఇంకా పరిశీలన చేస్తూ ఉన్నారు, దానికి ఎంక్వైరీ చేస్తున్నారు, అది కూడా చేస్తారు. అలాగే కరెంటు కూడా మన ప్రతి గ్రామానికి 24 గంటలు ఏర్పాటు చేసేదానికి RBSS programme అనేది ఒకటి శాంక్షన్ అయ్యి చేయించారు. అందులో భాగంగా మన మండలంలో కరేడు పంచాయతీలో కొత్తపల్లిపాలెము ఫీడరు, అలాగే కరేడు టౌన్ ఫీడరు, అలాగే అలగాయపాలెంలో అలగాయపాలెము, అంకమ్మపాలెము, చాకిచర్లలో చాకిచర్ల పెద్దపట్టపాలెము, అలాగే రామాపట్నంలో లైట్ హౌస్ ఫీడరు, భీమవరంలో బద్దిపూడి కృష్ణాపురం ఫీడరు, ఉలవపాడులో ఆత్మకూరు మన్నేడుకోట ఆత్మకూరు విలేజ్ కలిసే ఫీడరు, ఇవన్నీ కూడా ఆ పథకం కింద శాంక్షన్ అయినవి. అందులో భాగంగా మన కొత్తపల్లి
నారా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం, ఉమ్మడి ప్రభుత్వం వచ్చి 100 రోజులు అవుతున్న శుభ సందర్భంలో మనందరం కూడా ఈ రాష్ట్రంలో ఉన్న జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులు అందరూ కలిసి గ్రామాలు సందర్శించాలని చెప్పి ఒక కార్యక్రమం తీసుకొని ఈ రోజు మీ ముందుకు రావడం జరిగింది. ఈనాటి ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మండల అభివృద్ధి అధికారి గారికి, అలాగే రెవెన్యూ అధికారులకి, వివిధ శాఖల సిబ్బందికి, పత్రికా సోదరులకు, అలాగే కరేడు గ్రామ పంచాయతీ కుటుంబ సభ్యులకు, తెలుగుదేశం పార్టీ నాయకులకు, జనసేన బీజేపీ నాయకులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మీరందరూ కూడా ఈ రాష్ట్రంలో ఉమ్మడి ప్రభుత్వాన్ని భారీ ఆధిక్యతతో మమ్మల్ని అందరినీ కూడా గెలిపించి ఈ రాష్ట్రం తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితేనే ఈ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాల పార్టీ తెలుగుదేశం పార్టీ ఇక్కడికి వస్తే అది క్లియర్ గా చూస్తా ఉంటా. అన్ని వర్గాల ప్రజలు కూడా తెలుగుదేశం పార్టీని నన్ను ఒక కుటుంబ సభ్యుడిగా ఆశీర్వదించారు. తప్పకుండా మీ అందరికీ 24 గంటలు అందుబాటులో ఉండి మీకు ఏ కష్టం వచ్చినా మీ సోదరుడు ఇంటూ నాగేశ్వరరావు ఉన్నాడని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఈరోజు ఇది మంచి ప్రభుత్వం అని చెప్పేదానికి చంద్రబాబు నాయుడు గారు ఈ 100 రోజుల్లో ఏవైతే కార్యక్రమాలు చేశాడో రాబోయే రోజుల్లో మీ అందరికీ ఆమోదయోగ్యమైన ప్రతి కార్యక్రమాన్ని తీసుకుని ఈ రాష్ట్రాన్ని వెలుగులతో నింపుతాడని చెప్పి, అలాగే మీరు అందరూ కూడా తెలుసు, రాజధాని లేని రాష్ట్రం 15,000 కోట్ల రూపాయలు మోడీ గారి సహాయ సహకారాలతో ఆల్రెడీ జంగిల్ క్లియరెన్స్ చేశారు. ఆ ప్రాంత రైతులకు కూడా నేను అమౌంట్ వేయడం జరిగింది. తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు అంటేనే ఈ రాష్ట్రం ముందుకు పోయే పరిస్థితి. అందరూ చదువుకున్న యువకులు కూడా ఉన్నారు. మీరందరూ కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదు. ఈ రాష్ట్రంలో ఈ 5 సంవత్సరాల్లో 20 లక్షల మందికి ఉపాధి అవకాశాలు కల్పించే బాధ్యత లోకేష్ బాబు గారు, తెలుగుదేశం పార్టీ తీసుకుంటారని చెప్పి, మన ప్రాంతంలో కూడా రామాయపట్నం పోర్టు రాబోతా ఉంది. అలాగే ఇండోసోల్ కంపెనీ కూడా ముందుకు పోతా ఉంది. ఆ ప్రాంతంలో మన ప్రాంతానికి వస్తుంది కాబట్టి తప్పనిసరిగా అది ఒక సంవత్సరంలో కార్యరూపంలోకి వస్తే తప్పనిసరిగా మన ప్రాంతంలో ఉన్న నిరుద్యోగ యువత మొత్తం 90% మన ప్రాంతం వాళ్ళకే ఉద్యోగాలు ఉంటాయని చెప్పి దీనికి నేను హామీ ఇస్తూ, ఈ రోజు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి కరేడు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, అలాగే కొత్తపల్లిపాలెం గ్రామ సోదరి సోదరులకు, అలాగే ఈనాటి కార్యక్రమానికి చేసిన అన్ని శాఖల సిబ్బందికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. జై తెలుగుదేశం.